హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ డాక్టర్ రమేష్. మీకు నడుము నొప్పి ఉందా? ఎంతో కాలం నుంచి నడుము నొప్పి నుంచి బాధపడుతున్నారా? అదేవిధంగా ఎన్నో హాస్పిటల్ తిరిగి విసిగిపోయారా మీరు? ఎన్నో హాస్పిటల్ అంటే చిన్న క్లినిక్ నుంచి, ఆర్ఎంపీ క్లినిక్ నుంచి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి మీరు అలసిపోయి తగ్గలేదని ఒక బాధతో ఉన్నారా? మీరు దయచేసి ఈ ఒక్క వీడియో అందరు షేర్ చేయండి. మన ట్రీట్మెంట్ విధానం గురించి మీరు తెలుసుకోండి, ఒకసారి వచ్చి అనుభవించండి. మా కింద ఉన్న వీడియోలు అన్నీ చూడండి. మీకు నమ్మకం అయితేనే మా క్లినిక్ రండి. మీకు ఎలాంటి సమస్య బ్యాక్ పెయిన్ ఉన్నా, ఎంతటి నడుము నొప్పులు ఉన్నా, ఎంతటి మోకాళ్ళ నొప్పులు ఉన్నా, వయసు రీత్యా వస్తే మనం చేయలేము. వయసు రీత్యా కాకుండా చిన్న వయసులో మోకాళ్ళ నొప్పులు వచ్చినా మంచి ఖచ్చితంగా గ్యారంటీతో మేము ట్రీట్మెంట్ చేస్తామండి. మీరు ఒక్కసారి నా వీడియోలు అన్నీ చూడండి. అన్నీ చూసిన తర్వాతనే మీరు కన్ఫర్మ్ చేసుకొని మన క్లినిక్ రండి. కింద ఉన్న లింక్లో ఓపెన్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ మొత్తం చూడండి. అదేవిధంగా ఫేస్బుక్లో ఉన్నటువంటి లైవ్ వీడియోస్ చూడండి. ప్రతిదీ చూసుకొని కన్ఫర్మ్ చేసుకుని రండి. లేదా మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా మన ట్రీట్మెంట్ గురించి మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళని అడుక్కోండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో అడగండి. అడిగిన తర్వాత మన ట్రీట్మెంట్కి రండి. ఒకే ఒక ప్రయత్నం చేయండి. మీకు తగ్గకపోతే నన్ను క్వశ్చన్ చేయండి. Thank you so much అండి. ఈ వీడియో అందరూ షేర్ చేయండి.